నూజివీడు కొండయ్య సత్రం వద్ద ఎండోమెంట్ స్థలంలో నుండి మున్సిపల్ స్థలంలోకి అనుమతి లేకుండా షాపుల కట్టడం జరిగింది. ఎండోమెంట్ స్థలం నుండి మున్సిపాలిటీ స్థలం ఆక్రమణకు గురైనట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఎండోమెంట్ సరిహద్దు గోడను తొలగించి ఆక్రమణ షాపుల కట్టడం జరిగిందంటే దీని వెనక ఎండోమెంట్ అధికారుల హస్తం ఉందనే అనుమానం వస్తుంది. సదరు ఎండోమెంట్ భూమిలో నుండి మున్సిపల్ స్థలంలోకి కట్టిన షాపులకు ఎండోమెంట్ శాఖ నెలనెలా అద్దె వసూలు చేస్తుంది. మరి మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించుకుని సదరు షాపుల నిర్మాణం చేయడానికి ఎండోమెంట్ అధికారులు ప్రోత్సహించారా, లేక మున్సిపల్ అధికారులు అక్కడ స్థానికులు చెబుతున్నట్లు రాజకీయ ఒత్తిడిలకు గురై చూసిచూడనట్లు వ్యవహరిస్తున్నారా అనే ప్రశ్న అక్కడి స్థానికులలో ఉండిపోయింది. ఏదేమైనా ఎండోమెంట్ సరిహద్దు గోడను కూల్చి ఎండోమెంట్ స్థలంలోకి అనుమతులు ఇవ్వడం, అలాగే ఎండోమెంట్ భూమిలో నుండి మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించుకుని షాపులు కట్టి ఆ షాపులకు ఎండోమెంట్ అధికారులు అద్దె వసూలు చేయడం వెనక రహస్యమేమిటి? దీనికి సమాధానం ఎవరు చెబుతారు? దేవాదాయ శాఖకు ఆదాయం సదరు షాపుల నుండి వస్తుంది. మున్సిపల్ స్థలం ఆక్రమణకు మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందా? ఈ మున్సిపల్ స్థలం ఆక్రమణపై రాజకీయ ఒత్తిడులకు మున్సిపల్ అధికారులు తల్లొగ్గారా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఈ ఆక్రమణలో ఎండోమెంట్ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది.
A P Vision.